ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద బండ్లే పోలేకుండా, అందుకని దిగిన ఒకరిని బొమ్మని చెప్పిన పోతున్నాడు. వాడు చూడండి అట్ట అయిపోయాడు, మొత్తం మునిగిపోయాడు. బండి అట్టే మునిగిపోయింది, వాడట్టే మునిగిపోయాడు. గోయిందా గోయిందా. అక్కడ దూరంగా కనపడుతున్నారు చూపి మనుషులు, మనుషులు ఉన్నారు అక్కడ. బండ్లన్నీ వచ్చేసి ఉన్నాయి, అదే అనుకుంటా పార్కింగ్. ఫ్రెండ్స్ మొత్తానికైతే వచ్చేసినాము. అక్కడ చూడండి ట్రాక్టర్లు అందుకు పార్కింగ్ చేసినారు, మనుషులు కూడా ఉన్నారు అక్కడనే. ఇదే పార్కింగ్ ప్లేస్, బండి ఇక్కడ పెట్టాలా.
తక్కువ ఇప్పుడు బండ్లు కొంచెం పోనీ.
చూడండి ఫ్రెండ్స్, లారీలు ట్రాక్టర్లు అన్ని పార్కింగ్ చేసి ఉన్నారు. పొద్దున కాబట్టి ఇంకా జనాలు ఏం పెద్దగా లాలా, ఇంకో రోజు పోతే ఫుల్గా వచ్చారు జనాలు. ఇక్కడ టెంకాయలు కూడా అమ్ముతున్నారు బా, ఇంత పైకి ఎత్తుకొని వచ్చే టెంకాయలు. మా బుజ్జిగానైతే పార్కింగ్ చేస్తున్నాం బా ఏట్లో. ఇంకో రోజు ఉంటే బండ్లు ఎక్కువ వచ్చాయి, అందుకని ఏట్లో తీసుకుని పెడతాడు వంశీ. మొత్తానికైతే మన బండికి పార్కింగ్ దొరికింది బా. దా నువ్వేనే ఉండమా, మేము దేవుని దగ్గరికి పోయిస్తాం. మొత్తానికైతే మా బండి పార్కింగ్ చేసినాము. మా అవతారాలు చూడనట్టుందో, మేమే కాదు వచ్చిన ప్రతి ఒక్కరు భక్తులు ఇట్నే అయిపోతారు. దేవుడు మహాశివరాత్రి రోజు శివుడు అంత సులభంగా దర్శనం కాడు ఎవరికి. ఇలాంటి ప్రయోగాలు చేస్తేనే దర్శనమయ్యేది. పార్కింగ్ బండి స్టేషన్ కాడ నుంచి కొంచెం దూరం నడుచుకుంటూ పోవాలా, అంటే ఒక కిలోమీటర్ ఏమైనా ఉంటుందేమో, కిలోమీటర్ ఒక అర్ధ కిలోమీటర్ ఉంటుంది అనుకుంటున్నా. ఎందుకంటే అక్కడ శబ్దాలు కూడా వస్తున్నాయి. బండి ఆడ పెట్టి నడుచుకుంటూ వస్తామంటే పక్కనే నీళ్లు పారుతున్నాయి. చూడండి ఎంత బాగున్నాయి నీళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు, మంచి నీళ్ళు. చూడండి పెద్ద పెద్ద రాళ్ళు. ఓయమ్మా ఓయమ్మా ఓర్నాయనా, ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే మాత్రము ఇలాంటి చోటుకు వచ్చారు బా. నేనైతే నా జీవితంలో ఇలాంటి చోటుకి వచ్చానని అనుకోలే నేను. మొత్తాన్ని నా అదృష్టం అని చెప్పచ్చు. చూడండి ఎట్టుందో, పచ్చగా కొండలు, చక్కటి వాతావరణము, నీళ్ళు. ఇలాంటి చోటుకు వస్తే ఇంటికి కూడా పోను బుద్ధి పుట్టదు. తమ్ముడు వంశీ తొడుక్కొని వచ్చాడు నన్ను. నాకైతే తెలియదు ఈ దారి, ఫస్ట్ టైం నన్ను తొడుక్కొని వచ్చాడు. మా తమ్ముడు మాత్రం రెండు సార్లు మూడు సార్లు వచ్చావు కదా ఇక్కడికి వచ్చాడు.
వచ్చా.
ఎలా ఉండింది నీకు ఈ ఫస్ట్ ఫస్ట్ టైం వచ్చినప్పుడు?
అంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడు అంటే దారి కొంచెం ఇబ్బందికరంగా ఉండింది. అంటే దేవుడి దర్శనం కోసం అంటే సింపుల్గా ఉండదు. దేవుడి దర్శనం కావాలంటే మహాశివరాత్రి రోజు ఇలాంటి కష్టాలు అనేది తప్పవు ప్రజలకి. ఇలాంటి కష్టాలు పడుతూ ఉంటేనే దేవుడి దర్శనం అవుతుంది.
ఎప్పటికీ జీవితం అనేది మామూలుగా చాలా పెద్దదే ఉండదు, చిన్నదే ఉంటుంది. మనిషి బ్రతికితే ఎన్ని రోజులు బతుకుతాడు? మహా అంటే ఒక అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు. దాని తర్వాత చచ్చేలోపు ఏం గుర్తు, కళ్ళు మూసుకుంటే కన్నా ఏం గుర్తురావు. ఏముంటాయి ఆ డబ్బులు, అంత కొట్లాడింది ఇంత కొట్లాడింది ఇవే ఉంటాయి. ఇలాంటి చోటుకు వచ్చి ప్రశాంతంగా ఒకరోజు గడిపేచ్చే కన్నా ఆ లైఫ్లో ఒక స్వీట్ మెమరీగా మిగిలిపోతుంది, అంతే కదా.
అంతేనా? మీరు కూడా ఇలాంటి చోటుకు వచ్చి
మీరు కూడా ఇలాంటి చోటికి రాండి బా, వచ్చి మన హిందూ సాంప్రదాయాలని మన దేవుళ్ళను కాపాడండి, సరేనా?
లాస్ట్లో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ
ఓ నమ శివాయ. ఇంకా ఉంది వీడియో, ఇంకా ఇంకా వీడియో ఉంది, ఇంకా పైకి పోవాలా, దేవుని దగ్గరికి పోవాలా, ఆ ఎటుందో పరిస్థితి చెప్తా నేను.
అవి కూడా చూపిస్తాము, మీరు చూడండి తప్పకుండా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే,
చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లే, చేసుకోండి బా.
ప్లీజ్ సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం వెయిట్ చేయండి.
నీళ్ళు మాత్రము చాలా కన్యంగా ఉన్నాయి బా. ఈ నీళ్ళ ముందర మినరల్ వాటర్ కూడా దీంట్లో ఏం చేసుకోలేవు. అక్కడక్కడ చేపలు కూడా ఉన్నాయి, నీకు కనపచ్చడం లేదు తెలియదు, కనిపించింటే మాత్రం కామెంట్ చేయండి. పిల్లలు చూడండి భయం లేకుండా ఆడుకుంటున్నారు. రే భద్రం కింద పడతారు. వంశీకన నాకు ఫోన్ చేసి రాన్న పదం అనకపోతే కన్నా ఈ పవిత్రమైన ప్లేస్ను, ఇంత మంచి ప్లేస్ను మిస్ అయిపోయింది నేను. Thanks బే.
ఓకేనా?
మొత్తానికైతే వచ్చేసిన బా. ఆ కనపచ్చేదే దేవుడి సన్నిధి. మేము బండి అనవసరంగా ఆడనే పార్కింగ్ చేసినాం. ఇక్కడ చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయో. చిన్నపిల్లలకు తిరణాల్లో బొమ్మలు అమ్ముతానులా, అన్ని బొమ్మలు ఉన్నాయి బయట, మొత్తం అన్ని ఇంత పైకి ఎత్తుకొని వచ్చి అమ్ముతారేడా. ఫ్రెండ్స్ దేవుని దగ్గర కొండపైన కూడా ఉచిత అన్నదానం అయితే చేస్తున్నారు చూడండి. అక్కడ షెల్టర్ వేసినారు. ఇక్కడైతే ఒక ఏరు పారుతుంది. ఈ ఏరు దాటుకొని అక్కడ చెట్టుల్లా, ఆ చెట్టు కాడ నుంచి పైకి పోతే అక్కడే దేవుడు ఉండేది. ఫ్రెండ్స్ ఇక్కడ నీళ్ళల్లో చూడండి, అక్కడ చేప పోతుంది, పెద్ద చేపలు, చాలా పెద్ద పెద్ద చేపలు ఉన్నాయన్నమాట. మీకు కనిపించగానే కామెంట్ చేయండి. చూడండి చాలా పెద్దగానే. గుడికాడికి పోయేదానికి స్టెప్స్ అయితే కట్టినారు. స్టెప్స్ అమ్మడి వేడి వేడి బోండాలు, పప్పులు, బొరుగులు అమ్ముతున్నారు ఇన్ని కూర్చొని. గుడికాడికి దర్శనానికి పోయే వాళ్ళు పోతా ఉంటే వచ్చే వాళ్ళు వస్తున్నారు. జనాలు అయితే బాగానే వచ్చారు చాలా మంది. ఉచిత అన్నదాన కార్యక్రమం జరుగుతుంది, అందరూ అన్నం తినండి అని చెప్పేసి మైకులో చెప్తున్నారు. ఫ్రెండ్స్ గుడి కానరాలేదు అనుకోకండి, అక్కడ కొండ ఉంది కదా, ఆ కొండ కింద గుహలో ఉందన్నమాట గుడి. వచ్చిన భక్తులు దేవుని దగ్గరికి పోయేటప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని పోయేదానికి వీలుగా ట్యాంకీ కూడా ఏర్పాటు చేశారు బా. ఇక్కడ దేవుని దర్శనానికి టికెట్లు అమ్ముతున్నారు. మామూలు టికెట్లు అయితే ఇరవై రూపాయలు, అర్చనకైతే ముప్పై రూపాయలు. మేమైతే ఇరవై రూపాయల టికెట్లు తీసుకున్నాము. గుడి లోపలికి రాగానే మేము పడిన కష్టాలన్నీ మర్చిపోయినాము. ఫ్రెండ్స్ ఎక్కడికెక్కడికో పోయి ఎంతో దూరం ప్రయాణించి దేవుణ్ణి దర్శించుకుంటా ఉంటాము. చాలా దేవాలయాలకు పోయినా గానీ ఎక్కడైనా కెమెరా తీసి ఫోటో తెచ్చాక మాత్రం అసలు ఒప్పుకోరు. ఇక్కడైతే గర్భగుడిలోని దేవుణ్ణి మీకు చూపించే భాగ్యం అయితే నాకు కలిగింది. కోట గుండాల కోనలోని శివుణ్ణి తనివితీరా చూసి దండం పెట్టుకోండి బా. ఇద్దరు సాములు అక్కడే కూర్చొని తీర్థం మరియు శటకోపం పెడుతున్నారు. గుడిలోంచి బయటికి రాగానే గుగ్గుల ప్రసాదం అయితే పెడుతున్నారు. పెట్టించుకొని కళ్ళకద్దుకొని తిన్నాను. ఇంత దూరం వచ్చి దేవుణ్ణి కోరిక కోరకుండా పోతే దేవుడు కోపడతాడేమని చెప్పి ఒక టెంకాయ అయితే కొట్టి సర్వే జన సుఖినో భవంతు అని కోరిక అయితే కోరుకున్నాను. ఇప్పుడే దేవుడి దర్శనం అయితే అయిపోయింది. బాగా దేవుడిని దర్శించుకున్నాం అనమాట. ఇప్పుడైతే వాటర్ ఫాల్స్ ఉందంట పైనే, ఆడికైతే పోతున్నాము. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడిని చూడండి, చూపిస్తాను. గృహ లోపల చాలా బాగుంది. ఫ్రెండ్స్ ఇక్కడైతే గుహ ఉంది. ఈ గుహ లోపల ఆంజనేయ స్వామిని అయితే ఏర్పాటు చేసినారు. ఎంత కనపచ్చందో అంతే ఉండేది గుహ, లోపలికి లేదు. అక్కడ దేవుడు గుడి అయిపోయిన తర్వాత ఆంజనేయ స్వామి వచ్చాడు. ఆంజనేయ స్వామి తర్వాత అట్లే పైకి వస్తా ఉంటే ఇక్కడ చిన్నగిరి మల్లమ్మ అక్కదేవత తల్లి అనమాట ఇక్కడ ఉంది. వస్తే మాత్రం అక్కదేవతలను మాత్రం దర్శించుకోండి.
వంశీ ఎంత పెద్దరాళ్ళు వంశీ, చూచే చూసేంత ఉన్నాయి. ఓర్ నాయనా, పైనంతా కొండ చూడండి అబ్బా, ఎంత పెద్ద కొండ. అన్ని చెట్లు, భయంకరమైన చెట్లు, కేకారణ్యం. ఇక్కడ ఏమన్నా పుల్లు కానీ ఎలుగుబంట్లు కానీ ఉండొచ్చు గ్యారంటీ. చూడండి ఎంత ఉందో, చూచే చూసినంత కొండ కానీ చాలా బాగుంది బా. ఈ దేవుని దగ్గర రావడము ఒక అదృష్టం. వాటర్ ఫాల్స్ దగ్గరికి పోయి వస్తున్నారు జనాలు. ఎక్కడంటే అక్కడ కూర్చోండారు కింద, భయం లేకుండా. కొండల మధ్యన కింద రాళ్ళు ఉంటాయి కదా, కొండ రాళ్ళు, దాని కింద కూర్చోండారు చూడండి. కనపచ్చారు లేదా? ఉండండి జూమ్ చేపించా. చూడండి రెస్ట్ తీసుకుంటున్నారు అందరూ. ఏమి లొకేషను, ఏమి లొకేషను బా. జీవితంలో ఒక్కసారి రానరా స్వామి ఇక్కడికి,
నేను ఆడికి పోవచ్చు.
మీకు జన్మ ధన్యం అయిపోతుంది ఇక్కడ గన వచ్చితే కన్నా జీవితంలో ఒకసారన్నా. చూడండి నా తలపైన మొత్తం అన్ని కొండలే, నా తల కింద వాగు ఏరు పారుతుంది కొండల్లో. ఓలువారిపల్లి పోలీసు వారి హెచ్చరిక, గుండం లోతులకి వెళ్ళకూడదని బోర్డు వేసినారు, జాగ్రత్త బా వచ్చినప్పుడు. ఫాల్స్ దగ్గర గుండం ఉంటుందంట, అంటే ఆ నీళ్లు పడతాయి కదా, అది గుంత ఏర్పడుతుంది అనమాట. అక్కడ లోతు ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ జాగ్రత్త అని చెప్పేసి బోర్డు వేసినారు.
పోలీసు వారు హెచ్చరించారు.
చూశారు కదా బోర్డు. వచ్చినప్పుడు మాత్రము అత్యుత్సాహానికి పోకుండా వీలైనంతలో బాగా దేవుణ్ణి దర్శనం చేసుకొని కొంతసేపు వాటర్ ఫాల్స్ దగ్గర గడిపేసి రాండి. పైనుంచి దూకి అటు దూకి ప్రాణాల మీదకి మాత్రం తెచ్చుకోవాకండి. ఓకే ఫ్రెండ్స్, ఇది నా సజెషను, తప్పు అనుకోకండి. ఇది కొండలకల్లా బాహుబలి కొండ కానీ ఒక రేంజ్లో ఉన్నది బా కొండ మాత్రము. అసలు ఎట్ట ఏర్పడిందో ఏమో తెలియదు కానీ అంత దైవ మహిమ. ఇంత కొండల్లో గుడి ఎట్ట కట్టినారో, ఇంత పెద్ద కొండల్లో గుడి ఎట్ట కట్టినారో ఏమో తెలియదు. చూడండి ఎట్టున్నదో లొకేషన్, మొత్తం కొండలే.
లేదన్నా
చూడు కిందంతా చిన్న గేట్ మామూలుగా గుహ మాదిరి ఉన్నది కింద.
కొండ కొండ లేపుతా లేపుతారా?
కొండ లేపుతావా? లేపు, కొండ లేపుతాడు పైకి. బాహుబలిలో ప్రభాస్ గారి శివలింగం ఎత్తినట్టు మావాడు కొండ లేపుతాడంట పైకి. లేపు, ఇంకా చాలు రాబో. ప్లేస్ అని నెంబర్ వన్ ప్లేస్ కదా ఇదే బా వాటర్ ఫాల్స్ గుండము. చూడండి ఇక్కడైతే రాళ్ళు రాళ్ళుగా ఉన్నాయి, ఇక్కడ పర్వాలేదు. అక్కడ నల్లగా ఉంది, అక్కడ మాత్రం దూకకూడదని హెచ్చరిక చేసినారు. చాలా జాగ్రత్త, ఎప్పుడైనా వచ్చినప్పుడు మీరు అక్కడ దూకాకండి, ఎంతసేపు ఇక్కడే ఉండండి, లోతు తక్కువ ఇక్కడ. బా లొకేషన్ మాత్రం చాలా బాగుంది. అక్కడ వచ్చే వాటర్ ఫాల్స్ పడతాయంట నీళ్లు పైనుంచి. అక్కడికి పోదాం ఇప్పుడు మనము. చూచే రెండు కన్నులు సరిపోవడం లేదు ఇక్కడ, అట్టున్నదన్నమాట లొకేషన్.
నల్లగా ఉల్లా ఆ ప్లేస్ చాలా డేంజర్, అదే చాలా లోతుందంట ఆడ.
ఈత వచ్చిన వాళ్ళకి ఏం కాదు,
అది మాత్రం జాగ్రత్త. ఈత వచ్చిన వాళ్ళకి వచ్చిన వాళ్ళకి కాదు చెప్పలేము.
చెప్పలేం. ఈత వచ్చిన వాళ్ళు
అక్కడ గుండం చాలా పెద్దగా ఉంది, నల్లగా ఉన్నాయి నీళ్ళు.
చల్లగా నీళ్ళు
చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడన్నా వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా అక్కడ పోకుండా ఎంతసేపు అక్కడ మునిగేది బెటరు. అందుకే కదా పోలీసులు కూడా ఉన్నారు ఇక్కడనే.
అజీగాడు.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఫాల్స్ కాడికి పోయే దారి చాలా చిన్నది ఉంటుంది. అందుకని చెప్పి జారి కింద పడకుండా భక్తులు ఇక్కడ పోలీసు ఆయన హెల్ప్ చేస్తున్నాడు. ఈ వచ్చే వాళ్ళందరూ వాటర్ ఫాల్స్ చూసి వస్తున్నారు. ఈ పోలీస్ అన్నకైతే ఒక లైక్ చేయండి బా. భక్తులు కింద పడకుండా అక్కడక్కడ కడ్డీలు పెట్టి దానికి తాడైతే కట్టినారు. మీరు కన్నా ఇక్కడికి వెళ్తే కన్నా ఈ ప్లేస్ లో మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళండి ఫ్రెండ్స్. మొత్తానికైతే వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చినాము. అక్కడ కనబచ్చల్లా అక్కడి నుంచి నీళ్లు పడతా ఉన్నాయి ఇంతకుముందు, కానీ ఇప్పుడు పడడం లేదనమాట. కింద మాత్రం నీళ్ళు వస్తున్నాయి. చాలా మంది భక్తులు మునుగుతున్నారు నీళ్ళల్లో. నీళ్ళైతే ఆ కొండల మీద నుంచి పడి ఈ కాలువ ద్వారా పోయి అక్కడ ఒక గుండం కనబడుతుంది కదా, ఆ గుండంలో అయితే కలుస్తాయి. వాటర్ ఫాల్స్ దగ్గర భక్తులు జారి పడకుండా గ్రిల్ అయితే వేసినారు. వర్షాకాలం మాత్రం ఇక్కడికి అడుగు కూడా పెట్టలేము, చాలా డేంజర్గా ఉంటది. తిరుమలలో చూసినాను ఈ మారి గోపురం కట్టేది. ఇక్కడ కూడా గోపురాలు కట్టినారు వాళ్ళ కోరిక నెరవేరాలని చెప్పి. ఈ గోపురం కట్టిన వాళ్ళ కోరికలు అయితే నెరవేరాలి ఖచ్చితంగా. చూడండి అన్ని కట్టేశారనమాట, అన్ని గోపురాలు కట్టినారు వాళ్ళ కోరికలు నెరవేరాలని చెప్పి. ఈ కొండ ఉండడమే పెద్ద కొండ, చూడండి ఎంత ఉన్నదో, బాహుబలి కొండ. అక్కడ చూడండి రాళ్ళు ఎన్ని ఉన్నాయో, ఆ రాళ్ళు అంతా వారున్నాయి. ఈ కింద సరిలో జనాలు ఉన్నారు కింద. కొంచెం సేఫ్టీగా ఉండండి బా, ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఎక్కడికంటే అక్కడికి పోవాకండి. ఉచిత అన్నదానం పెడుతున్నారు, తినేసి ఇంక బయలుదేరదాము. ఇక్కడ మాత్రం భోజనానికి ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు బా, ఎంత కావాలన్నా పెడుతున్నారు, ఫుల్గా తినచ్చు. మామూలుగా లేదు, ఒక రేంజ్లో ఉన్నది పాయసం. Super super super. Friends మొత్తానికైతే ఎన్నో కష్టాలు పడి gundalakona కొరకు వచ్చేసినాము. వచ్చి దేవుని దర్శించుకొని నీలకంఠేశ్వర స్వామిని, అట్నే వాటర్ ఫాల్స్ చూసి వచ్చా వచ్చా ఉచిత భోజనం పెట్టారు, చాలా బాగుంది, తినేసినాము. ఇంకైతే ఇంటికైతే బయలుదేరుతున్నాము. మళ్ళీ వచ్చిన దాన్నే మళ్ళీ పోవాలన్నమాట, దుమ్మంతా పీల్చుకుంటా. సో ఎంతో కష్టపడి వీడియో తీశాను, మీ సపోర్ట్ లేని నేను ఏం చేయలేను. నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాను, మీ సపోర్ట్ ఉంటే కనుక. సో ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ అయితే చేయండి. ఫ్రెండ్స్ gundalakona నుంచి ఇంటికైతే బయలుదేరినాము. gundala konaకు వచ్చేటప్పుడు బండి అయితే వంశీ తోలినాడు, ఇప్పుడైతే ఇంటికి పోయేటప్పుడు నేను తోలుతున్నాను. దారి పొడుగునా దుమ్ము ఎలా ఉందో మీరే చూడండి ఫ్రెండ్స్. పెద్ద ప్రొఫెషనల్ పెయింటరు పెయింట్ వేసినట్టు చూడండి కొండలు ఎట్టున్నాయో. నాయనా ఇది లొకేషన్ అయితే మామూలుగా లేదు, అద్భుతంగా ఉన్నది. పోయేటప్పుడు వంశీ తోలాడు బండి, నేనైతే వీడియో తీసుకుంటాను. ఇప్పుడు వచ్చేటప్పుడు నేను తోలినా, చూడండి నా పరిస్థితి ఎట్ట అయిపోయిందో. వంశీ కూడా మొత్తం అంతా నిండిపోయాడు. చెరువు దగ్గరకు వచ్చినాము, చెరువు దగ్గర బండి కడుక్కుందాము. బండి చూడ ఎట్ట అయిపోయిందో, బండి అంతా మొత్తం అంతా మట్టి కొట్టుకుపోయింది. దీన్ని కడుక్కొని పోవాలా. ఇంకా సొక్కాలు ప్యాంట్లు అంటే కన్నా వాషింగ్ మిషన్ వేసుకోవచ్చు.
అబ్బా మొత్తానికి సూపర్ థ్రిల్లింగ్గా ఉండింది ఈరోజు మాత్రం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే like, comment, subscribe. Next video మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, జై హింద్.